నమస్కారం అండి. ప్రజెంట్ మనము పుట్టూరు లిమిట్స్ నారాయణపల్లి దగ్గర ఉన్నాము. ఇప్పుడే మన ఎక్స్ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారు తాడిపత్రి వాళ్ళని చెప్పి ఇక్కడ వచ్చేసారు. అయితే ముఖ్యంగా ఏమిటంటే ఈ దినమే మనకు గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు ఇతను తిమ్మంపల్లి గ్రామం నుంచి తాడిపత్రి పంపించాలని చెప్పేసి ఆర్డర్ అయితే క్లియర్గా ఉంది. అయితే ఈరోజే JC ప్రభాకర్ రెడ్డి గారి తాడిపత్రిలో మన శివ స్టాచ్యూ ఒకటి ఉంది మనకు అండపూర్ రోడ్లోనే తాడిపత్రి మనకు ఫ్లైఓవర్ కింద ఓపెన్ చేసుకోవడానికి కార్యక్రమం ఈరోజు పెట్టాడు అది. సో ఈ రెండు కార్యక్రమాల వల్ల అంటే అక్కడ వీళ్ళు పోతే అక్కడ చాలామంది అక్కడ వాళ్ళ నుంచి వాళ్ళంతా గ్యాదర్ అయినారు కాబట్టి శాంతి భద్రతలు ఏమైనా తలెత్తడానికి అవకాశం ఉందనే ఉద్దేశంతో ఇక్కడంతా కూడా మేము ఫోర్స్ పెట్టుకుని ఇక్కడ మేము బందోబస్తు అరేంజ్ చేసుకున్నాము. ఆ తాడిపత్రిలో కూడా తాడిపత్రి ఏఎస్పీ ఆధ్వర్యంలో ఆ సబ్ డివిజన్ ఫోర్స్ అంతా జిల్లా ఫోర్స్ అంతా కూడా ఉంది. సో ముఖ్యంగా ఏమిటంటే మనకు ఎక్కడ కూడా ఈ యొక్క రెండు ఇరు వర్గాల మధ్య శాంతి భద్రతల విషయం తలెత్తకుండా మేమంతా కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఇక్కడ స్టాప్ చేయడం జరిగింది.
సార్, ఎవరైనా అడ్డుకుంటే పోలీసు బలగాలతో అడ్డుకోవాలి, హైకోర్టు ఆర్డర్ ఇచ్చినప్పుడు, కానీ ఇక్కడ పోలీసులే అడ్డుకుంటారంటూ పెద్దారెడ్డి చెప్తున్నారు.
ఎస్, కరెక్ట్. అదే విషయాన్ని కూడా హైకోర్టు వారు తెలియజేస్తాం మేము. ఎందుకంటే మనము హైకోర్టు ఆర్డర్ ధిక్కరించాలనే ఉద్దేశం మాకు లేదు. బట్ శాంతి భద్రత అనేది చాలా ఇంపార్టెంట్. సో అక్కడ వెళ్తే మాత్రం అక్కడ కూడా చాలామంది గ్యాదర్ అయినారు కాబట్టి ఇక్కడి నుంచి వెళ్తే గొడవలు జరిగే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఇక్కడ ఆపాము. వేరే ఉద్దేశం
తాడిపత్రిలో ఆల్రెడీ ప్రోగ్రామ్ కూడా అయిపోయింది.
లేదు. ఇంకా వెరిఫై చేస్తాం. ఇక్కడ ప్రజెంట్ అయితే ఇప్పుడే అక్కడ ఉన్నారని చెప్పి తెలిసింది మాకు, అది కూడా వెరిఫై చేస్తాం.
అంటే పెద్దారెడ్డిని ఈరోజు తీసుకెళ్తారా తాడిపత్రికి?
అది ఇంకా పైనుంచి అధికారులతో మాట్లాడి చేస్తాం.
అతని దగ్గరికి పోయి అతన్నే అడుగుతా అంటే నీ సమక్షంలోనే పోలీసు వాళ్ళు హైకోర్టు ఆర్డర్ కూడా లేదు, నీ ఆర్డర్ అయితే తప్ప నన్ను తాడిపత్రి పంపినంటారు. వినాయక చవితి కూడా ఉంది పర్మిషన్ లేదు, అడగా కళ్యాణ్ ఏ ఫెస్టివల్కు పర్మిషన్ అడగా ఉందో లేదో అతను చెప్తాడు, మీకు తెలిసిందో అతను తెలిసింది మాటల ప్రకారం మీరు ఓబే చేస్తారు. హెడ్ ఆఫ్ the boss నాకు తెలిసి ప్రభాకర్ రెడ్డి మీకు అందరికీ.
అటువంటిది ఏం లేదు, అటువంటిది ఏం లేదు మాకు.
అట్లాంటి లేకపోతే అతనికి పర్మిషన్ ఇవ్వడం ఏంది, నాకు పర్మిషన్ ఇవ్వకుండా పోయేది ఏంది, ఏంది ఇది?
మీరు ఎలాగ ఆయన అలాగే.
నేనేమన్నా చెత్త పేపర్ ఇది? అట్లనే చెప్పండి. మీరు హైకోర్టుకు పోయి సుప్రీంకోర్టుకు పోయి మేము పక్కన వాదేస్తాం, డస్ట్బిన్లు వేస్తాము, మాకు కావాల్సినది ప్రభాకర్ రెడ్డి ఆదేశాలు అని చెప్పండి. అతన్నే మొర పెట్టుకుంటా పదంప ఆటికే అతన్నే మొర పెట్టుకుంటా, నాయన ఏందన్నా ఉంటే చెప్పు, ఇప్పుడే నాకు నీ పర్మిషన్ ఇచ్చే తప్ప పోలీస్ అధికారులు పంపిరంట, వాళ్ళు చెప్తారు నాతో అని చెప్తారు. పాట ఆటికే పోదాం. ఏం తొందర లేదు. ఉండే ఫోర్స్ అంతా 700 500.
ఏమంటే ఈరోజు తాడిపత్రిలో కూడా ఈరోజు సేమ్ ఇష్యూ ఉంది కాబట్టి అక్కడ కూడా మనుషులు గ్యాదర్ అయినారు కాబట్టి మేము దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎస్ కరెక్టే ఉంది ఆర్డర్ ఉంది.
చూసుకో నువ్వు కోర్టు ఆర్డర్ ఏం ఇష్యూని ఏమని మీకేం చెప్పినారు? హైకోర్టు ఆర్డరు మీ ఎస్పీ గారికి కానీ స్టేషన్ ఆఫీసర్ కానీ మీ దగ్గర అంత ఫోర్స్ లేకపోయినా పక్క నుండి కూడా తెప్పించుకోండి.
బట్ మేము కూడా
నేను
రెండు చోట్ల కవర్ చేయాలి కదా మనము. అక్కడ ఆల్రెడీగా ఉంది కాబట్టి వాడు అంత మామూలు ఉన్నారు కాబట్టి
అంటే మా గ్రామం నుంచి నా ఇంటికి పోయేకి 4-5 దారులు ఉన్నాయి. డైవర్ట్ చేయొచ్చు కదా.
కాబట్టి చాలామంది గ్యాదర్ అయినారు కాబట్టి ఈరోజు వాడు శివ గ్రామం కాబట్టి
అదేందో నాకు చేసేది అవతలు కూడా చేయొచ్చు కదా.
అక్కడ ఉన్నారు, పోలీసు అక్కడ ఉన్నారు కదా.
వాళ్ళని కూడా అలో చేయకుండా చేయొచ్చు కదా. నా గోనికి వర్తించేది ఏంది, వాళ్ళకు వర్తించుకోకుండా పోయేది ఏంది? అంటే పోలీసు వన్ సైడ్ చేయాలని నిర్ణయించుకున్నారని మళ్ళీ ఎట్లయితుంది?
అటువంటిది ఏమి లేదు. తాడిపత్రి సమస్య పెట్టుకొని
శాంతి భద్రతలు అంటే టూ సైడ్స్ ఉంటుంది, వన్ సైడ్ ఏం కాదు కదా. ఎక్కడ ఇది
మళ్ళీ ఇప్పుడు పంపిస్తాం, అది కూడా ఉంది కదా, ఆర్డర్ ఉంది కదా.
ఎప్పుడు పంపిస్తారు?
సిచ్యువేషన్ బట్టి.
సిచ్యువేషన్ ఎప్పుడు? సిచ్యువేషన్ అనేది ఎప్పుడు?